హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గ్యాస్ బల్లకి చూడండి, మన మేస్త్రి గారు చాలా అందంగా వేసారు కాంక్రీట్ తోటి.
4 mm ఎక్స్ట్రా రోడ్లు అయ్యా.
అయ్యే చూడండి, కాంక్రీట్ కట్టి వేసారు.
బ్యాలెన్స్.
ఇంకా ఊస కట్టి దిగతో కట్టారు. చాలా అందంగా చేశారండి మేస్త్రి గారు. చూడండి ఫ్రెండ్స్, ఇది సింక్ పెట్టుకునే ప్లేస్. 8 mm 6 mm వాడారు కాంక్రీట్స్ మొత్తం. ఇలా గ్యాస్ బల్ల ఇలా వచ్చింది. ఇక డ్రైనేజ్ సింక్ ఇక్కడ అర పెట్టారు, ఇంకా కింద అర. అదే.
యూట్యూబ్లో పెడుతున్నారు అంతే.
ఇక్కడ మనకి రెగ్యులేటర్ డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి ఒక హోల్ పెడుతున్నాం. ఇలాగ కాంక్రీట్ పోసేస్తారు. మనకి ఎప్పుడన్నా బూర్లు గారెలు వండుకునేటప్పుడు గ్యాస్ పొయ్యి కింద దింపేసుకుని వండుకుంటామే, మళ్ళీ పైన పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా గ్యాస్ రిపేర్ వచ్చినా మనం రెగ్యులేటర్తో సహా బయటికి పట్టుకెళ్ళిపోవచ్చు. అంటే చిన్న బెజ్జి ఉంటే కనుక మనం ఏం చేస్తామంటే అది తీసుకుంటాం కష్టం. ఎప్పుడన్నా ఫైర్ అయినా ఏమైనా టక్కన రెగ్యులేటర్తో పీక్కుని బయటికి తీసుకోవచ్చు అనమాట. ఆ సేఫ్టీ కోసం రెగ్యులేటర్ వచ్చేలాగా ఒక పెద్ద హోల్ పెడుతున్నాం అనమాట. గ్రానైట్ రాయి వేసిన తర్వాత చాలా యూజ్ఫుల్గా చాలా అందంగా ఉంటుంది అది. ఓకే ఫ్రెండ్స్, మేస్త్రి గారు మీరు చూపించండి మన.
ఎందుకంటే పని చేసేటప్పుడు.